బుద్ధుడి కథలలో భాగంగా ఈరోజు బుద్ధుడికి అపచారం తలపెట్టాలి అనుకున్న దేవదత్తుడి కథను విందాం. దేవదత్తుడు బుద్ధుడి బంధువర్గానికి చెందినవాడు. అతడు కూడా బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. మొదట్లో గొప్ప వక్తగా ఉండి మంచి పేరు తెచ్చుకున్న దేవదత్తుడు తరువాత దురాశాపరుడై కీర్తికాంక్షతో బౌద్ధ సంఘానికి నాయకుడు కావాలని అనుకున్నాడు. బుద్ధుణ్ణి వ్యతిరేకించడం ప్రారంభించాడు. చివరికి ఆయనతో విరోధం పెట్టుకుని అతడిని హత్యాయత్నం చేయాలని కూడా చూశాడు. బుద్ధుణ్ణి అపకీర్తి పాలు చేయాలని, ప్రజలలో అతని మీద నమ్మకాన్ని, విశ్వాసాన్ని పోగొట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. బౌద్ధ సంఘంపై బుద్ధుడి ఆధిపత్యాన్ని తొలగించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. నిష్కారణంగా బుద్ధుడి మీద ద్వేషాన్ని పెంచుకుంటాడు. అప్పట్లో మగధ రాజ్యానికి రాజైన బింబిసారుడు బుద్ధుడిని అనుసరించేవాడు. దేవదత్తుడు బుద్ధుడి మీద వ్యతిరేకంగా బింబిసారుడితో మంతనాలు జరిపాడు. అయితే బింబిసారుడు మాత్రం దేవదత్తుణ్ణి గట్టిగా మందలించి అతడిని నిందిస్తాడు. రాజు తన మాట కాదనడంతో దేవదత్తుడికి కోపం వచ్చి కొంతమంది ప్రజల్ని కూడగట్టుకుని బుద్ధుడికి వ్యతిరేకంగా ప్రచారం చేయమని రెచ్చగొడతాడు. అయితే చక్రవర్తి అయిన బింబిసారుడు కలగచేసుకుని దేవదత్తుడి ప్రయత్నాలన్నీ విఫలం చేస్తాడు. ఒకసారి దేవదత్తుడు బుద్ధుణ్ణి చంపమని కొంతమంది అనుచరులను పంపిస్తాడు. వాళ్ళు అతడి దివ్య తేజస్సును చూసి అతడికి శిష్యులుగా మారిపోతారు. ఒకసారి బుద్ధుడు కొండ కింద నుంచి నడుచుకుని వెళ్తూ ఉంటే దేవదత్తుడు కొండ మీద నుంచి ఒక పెద్ద రాయిని బుద్ధుడి మీదికి తోసేస్తాడు. దాని వలన బుద్ధుడికి పెద్ద ప్రమాదమేమీ జరగదు, కానీ అతడి కాలికి కాస్త గాయం అవుతుంది. ఇలా ఉండగా బుద్ధుడు సారిపుత్రుడు, మౌద్గల్య అనే ఇద్దర్ని సంఘ పెద్దలుగా చేశాడని కోపంతో దేవదత్తుడు ఆయన మీదకు నాలాగిరి అనే ఒక ఏనుగును మద్యం తాగించి మత్తు ఎక్కించి బుద్ధుడి మీదకు తరుముతాడు. మత్తెక్కిన ఆ ఏనుగు వీధుల వెంట వీర విహారం చేస్తూ అందర్నీ భయపెడుతూ బుద్ధుడి ముందుకు వచ్చింది. బుద్ధుడు ఆ మదపుటేనుగును ప్రేమగా నిమరడంతో కొన్ని క్షణాల్లోనే అది తల వంచి అతడికి నమస్కరించి వెళ్ళిపోతుంది. అలా దేవదత్తుడు బుద్ధుణ్ణి చంపాలనుకున్న ప్రతి ప్రయత్నము విఫలమయ్యింది. చివరికి ఏదో మాయపు మాటలు చెప్పి బౌద్ధ సంఘంలోని సభ్యులను చీల్చి తన పక్షంలో చేర్చుకున్నాడు. ఈ విషయం తెలిసి బుద్ధుడు సారిపుత్రుణ్ణి, మౌద్గల్యాలులను పంపించి భిక్షువులకు హితబోధలను చేయించి తిరిగి వారి సంఘంలో వచ్చేటట్లు చేశాడు. తరువాత ఆ భిక్షువులు తమ తప్పును తెలుసుకుని పశ్చాత్తాప పడతారు. దేవదత్తుడు అంతటితో వదలక చక్రవర్తి బింబిసారుడి కొడుకైన అజాతశత్రువును కలుసుకుంటాడు. అజాతశత్రువు కూడా దేవదత్తుడిలాగా అత్యాశాపరుడు కావడం వల్ల దేవదత్తుడితో స్నేహాన్ని పెంచుకుని అతడి సలహాలను పాటించడం ప్రారంభిస్తాడు. తన తండ్రి బింబిసారుణ్ణి రాజ్యాధికారం నుంచి తొలగించి తాను రాజ్యాధికారాన్ని చేజిక్కించుకోవాలని అనుకుంటాడు. ఈ విషయంలో ఇద్దరూ ఒక ఒప్పందానికి వస్తారు. రాజ్యం చేజిక్కించుకోవడానికి అజాతశత్రువుకు దేవదత్తుడు సహాయం చేస్తే అజాతశత్రువు దేవదత్తుడికి బుద్ధుణ్ణి చంపటానికి సహాయం చేయాలని నిర్ణయించుకుంటారు. ఒకరు తండ్రిని మరొకరు గురువును చంపాలన్న నీచమైన ఆలోచనకు వస్తారు. దేవదత్తుడి సలహా ప్రకారం అజాతశత్రువు తన తండ్రి బింబిసారుడికి వయసు మళ్ళిందని, రాజ్యపాలనకు సమర్థుడు కాడని, బౌద్ధ మతాన్ని స్వీకరించి సన్యాసి జీవితం గడుపుతూ ప్రజలను పట్టించుకోవడం లేదని అభియోగాలు చేసి తాను రాజ్యాధికారం చేపట్టి ప్రజాసేవ చేస్తానని ప్రజల ముందు మంత్రుల ముందు మంతనాలు జరిపి తండ్రిని ఖైదులో బంధిస్తాడు. విషయం తెలిసిన బుద్ధుడు గంభీరంగా మారిపోయాడు. అతడి చుట్టూ ఉన్న శిష్యులు బుద్ధుణ్ణి అలా చూసి భయపడి ఆందోళన పడ్డారు. సూర్యాస్తమయానికి బుద్ధుడు ప్రశాంతవదనుడు అయ్యాడు. అందర్నీ ప్రేమగా పలకరించాడు. ఇంతలో ఇద్దరు వ్యక్తులు ఏడుస్తూ వచ్చి బుద్ధుడి కాళ్ల మీద పడతారు. అందరూ వాళ్ళని ఆశ్చర్యంగా చూడసాగారు. బుద్ధుడు వాళ్లను, ఎవరు మీరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు ఏడుస్తున్నారు అని అడుగుతాడు. దానికి వాళ్ళు, మేము రాజగృహం నుంచి వస్తున్నాము, బింబిసార చక్రవర్తుల అనుచరులం. ఈ ఉదయం బింబిసార చక్రవర్తిని కొడుకు అజాతశత్రువు హత్య చేశాడు అంటూ గొల్లుమని ఏడుస్తారు. ఇది విన్న బుద్ధుడు కాసేపు మౌనంగా ఉండి తరువాత శూన్యంలోకి చూస్తూ, నేనిప్పుడు బింబిసారుడి గురించి ఆలోచించడం లేదు, అజాతశత్రువు గురించి బాధపడుతున్నాను. రాజులు మంచివాళ్లు అయినప్పుడే ఆ దేశం అభివృద్ధి చెందుతుంది. బింబిసారుడు మంచివాడు, ఉత్తముడు, ధర్మ సంస్థాపన కోసం అవతరించిన చక్రవర్తి. ఈ భూమి ఉన్నంతకాలం అతడు ఉంటాడు. ఇక మీరు వెళ్ళండి, నేను త్వరలోని రాజగృహానికి వచ్చి అజాతశత్రువును కలుస్తాను అని చెప్పి పంపించేస్తాడు. బింబిసారుడి భార్య కోసల దేశపు రాజైన ప్రసేనజిత్తు చెల్లెలు. అజాతశత్రువు బింబిసారుణ్ణి హత్య చేయించాడని తెలిసి ప్రసేనజిత్కు కోపం వచ్చి తాను బింబిసారుడి భార్యకు భరణంగా ఇచ్చిన గ్రామ ఆదాయాలను అజాతశత్రువుకు చెల్లించలేదు. దాంతో అజాతశత్రువుకు కోపం వచ్చి మేనమామ ప్రసేనజిత్ మీద యుద్ధాన్ని ప్రకటిస్తాడు. అయితే యుద్ధంలో అజాతశత్రువు ప్రసేనజిత్ చేతిలో ఓడిపోతాడు. తరువాత సంధి సంప్రదాయాలు చేసుకుని ప్రసేనజిత్ కుమార్తెను అజాతశత్రువుకిచ్చి వివాహం జరిపిస్తారు. ఆ తరువాత ప్రసేనజిత్ గ్రామ ఆదాయాలను చెల్లిస్తాడు. అటుపై అజాతశత్రువులో కూడా మార్పు వస్తుంది.
తనను, తన శిష్యులను నిర్లక్ష్యం చేసినా కూడా బుద్ధుడు అజాతశత్రువును ప్రేమగానే చూసేవాడు. రాను రాను బుద్ధుడి వల్ల తనకు తన రాజ్యానికి ఎటువంటి ముప్పు లేదని గ్రహిస్తాడు అజాతశత్రువు. దేవదత్తుడు మాత్రం తన ప్రయత్నాలన్నీ విఫలమవుతున్నాయని రోజు రోజుకు బుద్ధుడి మీద శత్రుత్వాన్ని పెంచుకుంటాడు. బుద్ధుడు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి అని బుద్ధుడి మీద నేరారోపణలు చేశాడు. ఆ ఆరోపణలు నిజమైనవే అని బుద్ధుడి శిష్యులలో కొందరిని సమర్థించేటట్లు చేశాడు. ఎంతో తెలివిగా, చాకచక్యంగా దేవదత్తుడు ఇలా చేసినా కూడా శిష్యులు త్వరలోనే తమ తప్పును తెలుసుకుని దేవదత్తుడికి ఎదురు తిరిగారు. తన తప్పును తెలుసుకుని మంచివాడుగా మారిన అజాతశత్రువు తరువాత దేవదత్తుడితో స్నేహాన్ని నిరాకరించాడు. దేవదత్తుడు అజాతశత్రువును ఎప్పటిలాగా కోటలో కలుసుకోవడానికి వెళ్ళినప్పుడు కోట కాపలాదారులు అతడిని లోపలికి వెళ్ళనీయకుండా ఆపి పంపించేస్తారు. ఇలా ఎన్నో చెడ్డ కార్యాలకు పాల్పడిన దేవదత్తుడు చివరికి ఒంటరివాడై ఆ కర్మలకు అనుగుణంగా దీనస్థితిలో మృత్యువుతో పోరాడి బుద్ధుణ్ణి శరణు కోరుతూ మరణిస్తాడు. ఇదండి దేవదత్తుడి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.